అన్నింటికంటే ముఖ్యమైనది ఎప్పటికీ కూడా చాలామంది అంటారు దళారీ వ్యవస్థ నిర్మూలించాలా, దళారీలు దోచేస్తున్నారు రైతుల్ని, దళారీల వల్ల అది జరుగుతూ ఉంది, ఇది జరుగుతూ ఉంది, సరైన ధర రాదు. ఇవన్నీ కూడా చెప్పుకునే నినాదాలు, ప్రజలను తప్పుదారి పట్టించే నినాదాలుగా నేను ఎప్పుడూ అనుకుంటాను. వ్యాపారస్తుడు అన్నవాడు ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేవాడు, దళారీ అన్నవాడు నలుగురికి ఉద్యోగాలు ఇచ్చేవాడు, నాలుగు రకాలుగా ఊర్లో సంపద సృష్టించేవాడు. ఇక్కడ ఆర్థిక వ్యవస్థని, మార్కెట్ యార్డ్ని, ఆదోనిని బలోపేతం చేసేవాడు అనే విషయాన్ని మనము చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాదు, ఏ రోజుకి ఎన్ని వ్యవస్థలు వచ్చినా సరే దళారీ వ్యవస్థను రూపుమాపడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒకవైపున రైతులైనా ఇంకోవైపున వ్యాపారస్తులైనా సరే అతని మీద ఉన్న నమ్మకంతోనే ఆధారపడతారు. అందువల్లే పెద్దలందరూ చెప్పారు, తరతరాలుగా మా తాత దళారీగా ఉండే, మా నాన్న దళారీగా ఉండే, నేను కూడా దళారీగా ఉన్నానని చెప్పే ధైర్యం, చెప్పే పరిస్థితులు ఈరోజు ఎలా వచ్చినాయో ఒక్కసారి ఆలోచన చేయండి. దీన్ని నిర్మూలించడం, దీన్ని సొసైటీలో తీసేయడం, దీన్ని మార్కెట్ యార్డ్లో సపరేట్గా పెట్టడం సాధ్యం కాదు. కాబట్టి తప్పనిసరిగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి చెప్తా ఉన్నాను, ఇటువంటి మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి చెప్తా ఉన్నాను. అదేవిధంగా మార్కెట్ యార్డ్ దళారీ అంగళ్ళకు సంబంధించిన కొత్తగా ఏర్పైన అసోసియేషన్ కూడా చెప్తాను. అందరూ సమన్వయంతో పనిచేసేటువంటి ఒక మంచి వాతావరణాన్ని సృష్టించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఇక చిట్ట చివరిది, అన్నింటికంటే ముఖ్యమైనది, కలిశారు నన్ను వచ్చి. కలిసిన తర్వాత వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. అసోసియేషన్లో అధ్యక్షులు ఎవరు ఉంటారు, సెక్రటరీ ఎవరు ఉంటారు, వాళ్ళ గురించి విన్నప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఏ విధంగా మార్కెట్ యార్డ్లో ఉన్న దళారులను వీళ్ళు ఆదుకుంటున్నారు, ఎందుకు ఆ పదవులు వచ్చినాయి, ఎందుకు సీనియర్లుగా కొనియాడబడుతున్నారు అని తెలిసిన తర్వాత నాకు వాళ్ళ మీద గౌరవం 10 రెట్లు పెరిగిందన్న. మీ అందరికీ కూడా పేరు పేరున ఆదోని రైతుల వైపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా ప్రశంసలు అందిస్తూ ఉన్నాను. అలాగే మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు అందరూ వచ్చారు, పేరు పేరున నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ, యూట్యూబర్లకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
పెద్దలందరూ చెప్పారు, ఆదోనిలో మార్కెట్ యార్డ్ అన్నది ఆదోనికి గుండెకాయ లాంటిది. ఇక్కడ రైతులు అమ్మేటువంటి పంట ద్వారా రైతులు బాగుపడతారు, వ్యాపారస్తులకు సహకరించడం ద్వారా దళారీలు బాగుపడతారు, వాళ్ళ కుటుంబాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడికి వచ్చే వ్యాపారులు కూడా నాణ్యమైనటువంటి పంటని సరైన ధరకు, తక్కువ ధరకు దొరికితే వాళ్ళకు కూడా లాభాలు వచ్చి వ్యాపారస్తులు బ్రహ్మాండంగా ఉన్నారు. రకరకాల పంటలు ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం ద్వారా ఎన్నో కుటుంబాలు ఒక మంచి వాతావరణంలో వ్యాపారాన్ని చేయగలుగుతూ ఉన్నాయి. నేను ఈ వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు కూడా ఈరోజు క్షుణ్ణంగా చదివాను. నాకు చదివే అలవాటు ఉంది కాబట్టి ఏమిటి ఈ దళారీ వ్యవస్థలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్న విషయాన్ని కూడా కొంత అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఒక విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ విధానాలని, ప్రభుత్వ ఆలోచనలని, ప్రభుత్వ ప్రయారిటీస్ని కింద దాకా దళారులు అర్థం చేసుకోవడంలో కొంత గందరగోళం ఉంది అని నాకు అర్థమైంది. అధికారులు చట్టపరంగా ఇక్కడ అనుసరించాల్సిన అంశాల మీద ఒత్తిడి చేస్తారు, అది వాళ్ళ బాధ్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసేటువంటి విధానాన్ని మార్కెట్ యార్డ్లో జరుగుతున్నాయా లేదా అని ఎప్పటికప్పుడు సమీక్షించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. కానీ ప్రభుత్వాలు మారినప్పుడు, ప్రభుత్వాలు అప్డేట్ చేస్తున్నప్పుడు విధానాలు కూడా మారుతాయి. ఆ విధానాలని ఎప్పటికప్పుడు దళారి అంగళ్ళు కానీ దళారి వ్యవస్థ అర్థం చేసుకుంటేనే సమన్వయం ఉంటుంది. లేకపోతే గందరగోళం ఏర్పడే ప్రమాదం ఉంది. ఈ సమస్య ఆదోని మార్కెట్ యార్డులో కూడా కొంత కనిపిస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. రెండోది, నాకు చాలా అభిమానంగా అనిపిస్తుంది, వాళ్ళని చూస్తే కొంత బాధగా కూడా అనిపిస్తుంది. దళారులను చూస్తే, దళారి అంగడి నడిపే వాళ్ళని చూస్తే తీవ్రమైన ఆర్థిక ఒత్తిడిలో ఇక్కడున్న దళారీ వ్యవస్థ ఇబ్బంది పడుతున్నట్టుగా నాకు సమాచారం. ఎందుకంటే రైతులకు ఒకసారి డబ్బులు ఇస్తారు ముందుగా, వ్యాపారికి ఒకసారి సరుకు ముందుగా ఇస్తారు.
అప్పో సప్పో చేసి ఇప్పటిదాకా సంపాదించుకున్న డబ్బుల్ని రైతు దగ్గర వ్యాపారి దగ్గర పెడతారు, ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఏ క్షణంలో అయినా తలరాత బాగలేక రైతు నష్టపోయినా, తలరాత బాగలేకపోయి వ్యాపారి సరైన వాడు కాకపోయినా, ఆడు నష్టపోయినా ఆ భారం దళారుల మీద పడతా ఉంది. వీళ్ళు ఆర్థికంగా చితికిపోతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇంత ఒత్తిడిలో వచ్చే చిన్న కమిషన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత ఒత్తిడిలో పనిచేయడం సాధ్యం కాదు. దీనికి కూడా ఒక సరళీకృత విధానం ఉండి తీరాలే, వీళ్ళకు కూడా రక్షణ ఉండాలి, వీళ్ళకు కూడా భరోసా కావాలి. ఆ రకమైనటువంటి వ్యవస్థ లేకపోతే చితికిపోయేటువంటి దళారుల్ని కాపాడగలిగే పరిస్థితి ఊర్లో ఉండదు అని నేను భావిస్తా ఉన్నాను. దయచేసి కొత్తగా ఏర్పడినటువంటి కమిటీ దీని పట్ల దృష్టి పెడతదని, దానికి సంపూర్ణ సహకారం నేను ఇస్తానని వాళ్ళకి మాట ఇస్తా ఉన్నాను. ఇంకొక విచిత్రం ఉంది ఈ ఊర్లో. దళారీ వ్యవస్థ చేసే వ్యక్తి దళారీలుగా ఉన్న వ్యక్తులని చెడ్డవాళ్ళుగా చూపించేటువంటి, తప్పు పని చేస్తున్నారుగా చూపించేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన చాలామందిలో ఉంది. అయ్యా, ఇది సరైంది కాదు. దళారీ వ్యవస్థ అన్నది, దళారీ అంగళ్ళు అన్నవి ఒక మధ్యవర్తిగా ఉండి అటు రైతుకు కానీ అటు వ్యాపారికి కానీ ఎనలేని సేవలు అందిస్తూ ఉంటారు. తమ ఆరోగ్యాన్ని, తమ పెట్టుబడిని కూడా పెట్టి అందరినీ కూడా సంతృప్తిపరిచేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వందల సంఖ్యలో ఉన్నటువంటి ఈ దళారుల్లో ఎవరో నలుగురు సరైన వాళ్ళు కానంత మాత్రాన అందరినీ కూడా అదే ఘాటికి కట్టేసి ఆ రకంగా చూడడం సరైనది కాదు అని మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ వ్యవస్థ ద్వారా లాభపడుతున్న రైతులు, ఈ వ్యవస్థ ద్వారా లాభపడుతున్నటువంటి వ్యాపారస్తులు, ఈ వ్యవస్థ ద్వారా లాభపడుతున్నటువంటి ఆదోనిలో రకరకాల వ్యాపారాలు, వీటన్నింటినీ కూడా సమన్వయం చేసే వ్యవస్థ ఈ దళారీ వ్యవస్థ అనే విషయాన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏమనుకున్నా నాకు మాత్రం ఈ దళారీ వ్యవస్థ మీద, ఈ షాపుల మీద, నడుపుతున్న మీ అందరి మీద కూడా ఎనలేని గౌరవం ఉందన్న విషయాన్ని మీకందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరొక్క ఛాలెంజ్ కనబడతా ఉంది, మరొక సవాలు మన కష్టాల కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయ్యా, ఆన్లైన్ ట్రేడింగ్ విధానంలో ఆన్లైన్ ట్రేడింగ్ చేయడం, డిజిటల్ మార్కెటింగ్ చేయడం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఏదైతే మన సరుకును ఎక్కడన్నా సులభంగా అమ్ముకోగలిగినటువంటి విధానాన్ని ప్రవేశపెట్టాడో దాన్ని అందుకోలేని పరిస్థితి మన వ్యాపారుల దగ్గర కనపడతా ఉంది. నాకు ఆ విషయంలో కొంత బాధగా కూడా ఉంది. డిజిటలైజేషన్ కానీ లేదా మన సరుకులని దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడన్నా అమ్ముకోగలిగేటువంటి ఆన్లైన్ ట్రేడింగ్ విధానం పట్ల ప్రతి ఒక్క వ్యాపారి, ప్రతి ఒక్క దళారి అంగడిలో కూడా అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. వీళ్లకు ప్రత్యేక శిక్షణ ద్వారా వీళ్లకు మరిన్ని విషయాలను చేరవేసి అవసరమైతే మనం విజయవాడలో నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ ఆఫీసర్లని దీనికి సంబంధించినటువంటి ట్రైనింగ్ చేసే వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. కొత్తగా వచ్చినటువంటి అసోసియేషన్ ఒక్క అడుగు ముందుకేసి ప్రతి దళారీ అంగట్లో కూడా అద్భుతమైన టెక్నాలజీ ఉండాలా, ఆ టెక్నాలజీ వాడగలిగే పరిస్థితి, దాన్ని అర్థం చేసుకొని ఎక్కువ ఆదాయాన్ని సంపాదించగలిగే శక్తి ప్రతి ఒక్క వ్యాపారికి ఇక్కడ ఉండాలా అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని, ఆ రకంగా ఒక్కడుగు ముందుకేస్తారని, మీ షాపులని డిజిటల్ ఇండియాలో భాగంగా ఆధునీకరించుకుంటారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దానికి సంబంధించిన విషయాలు కూడా చెప్పాలనుకున్నాను. ఇంకొక విషయం కూడా నాకు చాలా బాధ. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డులో ఉన్న మౌలిక సదుపాయాల గురించి నేను ఎప్పుడూ బాధపడతా ఉంటాను. ఎంతోమంది పెద్దలు చెప్పారు, రైతు మార్కెట్ యార్డ్కి సరుకు తీసుకొని వస్తాడు, రకరకాల సరుకులు ఉన్నాయి, వేరుశనగ తెస్తాడు, మిర్చి తెస్తాడు, ఇంకోటి ఇంకోటి చాలా తెస్తా ఉన్నాడు. తెచ్చిన రోజే మన దళారులందరూ కూడా ఏం చేస్తా ఉన్నాం, వ్యాపారస్తుడికి అప్పచెప్పి ఓ రూపాయి ఎక్కువ తక్కువ సాయంకాలానికి ఒక లెక్క వస్తే చాలని ప్రశాంతంగా ఇచ్చేసి వదిలించుకుంటా ఉన్నాం. అలా వదిలించుకోవడానికి ప్రధాన కారణం మన దళారీ వ్యవస్థలో మన వ్యాపారస్తుల దగ్గర సరైన గోదాములు లేకపోవడం, మన దగ్గర కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ డబ్బులు నష్టపోతూ ఉన్నారన్నది నాకున్నటువంటి అవగాహన. దీన్ని పెంచాల్సిన బాధ్యత మార్కెట్ యార్డుకు ఉంది, దీన్ని పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. ప్రభుత్వాలు మిమ్మల్ని ప్రోత్సహించినా సరే గోదాములు ప్రభుత్వ రంగంలో ఎలా ఉన్నాయో ప్రైవేట్ రంగంలో కూడా పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది.
ఊహించండి, ఒక దళారీ అంగడికి అసోసియేటెడ్గా అనుసంధానంగా ఒక గోడౌన్ ఉంటే నలుగురు ఐదుగురు దళారీలకు, దళారీ అంగళ్ళకు అనుబంధంగా ఒక కోల్డ్ స్టోరేజీ వ్యవస్థ ఉంటే మీ ఆదాయం 2 రెట్లు పెరుగుతుందా లేదా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. నిలుపుకోగలిగితే, స్టాక్ చేసుకోగలిగితే, సరైన ధర వచ్చినప్పుడు అమ్ముకోగలిగితే మీ ఆదాయం గురించి ఒకసారి ఆలోచన చేయండి. ఈ పని మీ దగ్గర కొన్నటువంటి కొంతమంది వ్యాపారులు ఎక్కడో స్టోర్ చేసుకొని ఎక్కడో అమ్ముతా ఉంటే వాళ్ళు ఎంత లాభాలు ఆర్జిస్తూ ఉన్నారో మీకు తెలియంది కాదు. ఈ విషయంలో దృష్టి పెట్టాలని నేను కూడా ప్రభుత్వాన్ని ఈసారి అసెంబ్లీలో 11వ తారీఖు నుంచి అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నేను విన్నవించుకుంటాను. మా దళారీ అంగడిలో ఉన్నవాళ్ళు, మా వ్యాపారస్తులు, మా రైతుల కోసం కొన్ని గిడ్డంగులు కట్టండి, కొన్ని కోల్డ్ స్టోరేజీకి సంబంధించిన వెసులుబాటు ఇవ్వండి అని చెబుతాను. మీరందరూ అర్థం చేసుకోవాల్సిందే, సుమారుగా ఎవరు కోల్డ్ స్టోరేజీ కట్టుకున్నా సుమారుగా 50% సబ్సిడీ వస్తుందన్న విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నాను. మీరు కోటి రూపాయలు పెట్టి కోల్డ్ స్టోరేజీ తయారు చేస్తే 50 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ కింద ఇస్తుంది. అదే ఎస్సీ ఎస్టీలు అయితే 80% మీకు డబ్బులు వెనక్కి వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి కూడా బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించే అవకాశం కూడా ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అసోసియేషన్ని, కొత్తగా వచ్చినటువంటి అసోసియేషన్ పెద్దలందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. అయ్యా, నాకున్న అనుభవాన్ని, నాకున్న జ్ఞానాన్ని మీతో పంచుకుంటాను. ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు ఎవరో ఒకరు మీ ఇంటికి వచ్చి చెప్తాను. దయచేసి దళారుల్లో అంగళ్ళలో ఉన్న వాళ్ళందరినీ మీతో పాటుగా మీరు ఆ ప్రయత్నం చేయండి. అసోసియేషన్లుగా, అంటే ఒక అసోసియేషన్ ఉంది, చిన్న చిన్న సొసైటీలుగా తయారయ్యి మీరు మీ నలుగురు ఐదు మంది దళారులు, ఇంకొకరు నలుగురు ఐదు మంది కలిసి దళారులు, ఇట్లా చిన్న చిన్న జట్లుగా ఏర్పడి ఒకరే చేస్తే భారం అనిపిస్తే చిన్న సొసైటీలుగా ఏర్పాటు చేసుకొని కోల్డ్ స్టోరేజీల్ని వ్యవస్థను తెచ్చుకోగలిగితే దానికి పూర్తి సహకారాన్ని నేను అందిస్తాను, బ్యాంకుల రుణాలు ఇప్పిస్తాను. ఇక్కడ ప్రాంతంలో ఏ సొసైటీ ముందుకు వస్తుందో దానికి పూర్తి సహకారం నేను అందిస్తానని ప్రభుత్వం సిద్ధంగా ఉంది అన్న విషయాన్ని, అవసరమైతే ఇక్కడ కొత్తగా ఎన్నికైనటువంటి ఈ టీంని తీసుకెళ్ళి ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర కూర్చోబెట్టైనా సరే అనుమతులు తెస్తానని మీకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఆ దిశగా ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. అయ్యా, ఈ 1,15,532 కోట్లు ఉండేది. అదే 2024కు వచ్చేసరికి 14 శాతాన్ని పెంచి 1,32,470 కోట్లకు పెంచారు. దాన్ని 2025-26కు వచ్చేసరికి మరొక 4% పెంచి 1,37,000 కోట్లకు పెంచారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వ్యవసాయ శాఖకు సంబంధించిన, మార్కెటింగ్ శాఖకు సంబంధించిన బడ్జెట్ పెంచుతానే ఉన్నారు. ఈ బడ్జెట్ ఎందుకు పెంచుతున్నారో కూడా ఆలోచన చేయండి. మీలాంటి వ్యాపారస్తుల కోసం, మీలాంటి వ్యాపారస్తులకు మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం కోసం, మీకు సహకరించడం కోసం, తద్వారా మీ ద్వారా రైతులకు సేవ చేయాలని, మంచి రేటు రైతులకు ఇప్పించాలనే మంచి ఉద్దేశంతోనే ఇన్ని బడ్జెట్లు ప్రవేశపెడతా ఉన్నాం. ఎల్లుండి వచ్చే కేంద్ర బడ్జెట్లో కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం మరొక అద్భుతమైనటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించిన మరిన్ని సబ్సిడీలతో కూడినటువంటి బడ్జెట్ రాబోతా ఉంది. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, దీన్ని అందిపుచ్చుకొని మీరు ఆర్థికంగా బలపడాల్సిందిగా, వ్యాపారాన్ని పెంచుకోవాల్సిందిగా, తద్వారా మీ ద్వారా రైతులకు సేవ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.